మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి మీ అందరికీ వందనాలండి. దేవుని పరిశుద్ధ నామమును బట్టి ఉదయకాల సమయంలో వాక్యాన్ని ధ్యానించుకుందాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. నేను న్యూగా ఛానల్ స్టార్ట్ చేశాను. దేవుని నామాన్ని డిజిటల్ వేలో మహిమపరచవచ్చు అనే ఆలోచనతో ఒక ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. జ్ఞాపకం చేసుకోండి. ఇంకా కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నాను. మీరు దయచేసి మీ ప్రార్థనలో ఈ యొక్క విషయాన్ని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. నా పేరు Yesubabu. న్యూగా ఛానల్ స్టార్ట్ చేశాను. ముందుగా వాక్యం ధ్యానించుకుందాం. ఈరోజు వాక్యం మత్తయి సువార్త యోహాను సువార్త 1వ అధ్యాయం నుంచి మొదలు పెడదామండి. ఎందుకంటే యోహాను సువార్తలో మనకి క్లియర్గా బేస్ నుంచి మనకి వాక్యం అనేది ధ్యానించుకోవచ్చు. మరి మొదటి వచనం చదువుకుందాం. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఇక్కడ యోహాను గారు ఈ యొక్క సువార్త పత్రిక రాస్తున్న సువార్త చెప్తున్నారండి. యోహాను సువార్త యోహాను గారు రాసి ఉన్నారు. ఆయన యొక్క సువార్త ద్వారా యేసుక్రీస్తు గురించి మనకి పరిచయం చేయాలనే ఆలోచనతో ఆయన ఉంటున్నాడు. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. మరి ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. సో ఈ మూడు పదాల్లో మనకు అర్థమైపోతుందండి. ఆది యందు ఎవరున్నారంట? వాక్యం ఉన్నదంట. వాక్యం ఎవరి దగ్గర ఉందంట? దేవుని దగ్గర ఉందంట. అసలు వాక్యమే ఏంటంట? దేవుడే అంట. సో దీన్ని బట్టి క్లియర్గా మనకేం అర్థమవుతుందండి? యేసు ప్రభువారే వాక్యము, యేసు ప్రభువారే ఆది యందు ఉన్నవాడు, యేసు ప్రభువే దేవుడు అనే క్లియర్ పిక్చర్ అర్థమైపోతుంది. క్లియర్ కంటెక్స్ట్ అనేది ఇక్కడ వచ్చేసింది ఈ మూడు సెంటెన్సెస్లో. సో చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుందండి. యేసు ప్రభువుని విశ్వసిస్తున్నారు, యేసు ప్రభు యందు బాప్టిజం తీసుకుంటున్నారు, యేసు ప్రభు చేస్తున్న మేలు ఉపకారాన్ని బట్టి సాక్ష్యం ఇస్తున్నారు. కానీ అసలు ఆయన ఎవరు, అసలు ఆయన పవర్ ఏంటి అనేది చాలామందికి అర్థం కావట్లేదు. కాబట్టి మనం కూడా క్లియర్గా అర్థం చేసుకోవాలి ఈ యొక్క వాక్యాన్ని. అసలు ఆ వాక్యమే దేవుడై ఉండెను అని క్లియర్గా మనకు బైబిల్ చెప్తుంది. ఇక్కడ కన్ఫ్యూజన్స్ ఏం పెట్టుకోవద్దండి. ఇక్కడ మెయిన్ కంటెక్స్ట్ ఏంటంటే యేసు ప్రభువే వాక్యము, అది పాత నిబంధన కానీ క్రొత్త నిబంధన కానీ యేసు ప్రభువే వాక్యమై ఉన్నారు. యేసు ప్రభువే దేవుడై ఉన్నారు. ప్రతిదీ ఆయన మూలముగా కలిగినది. దయచేసి ఇది గమనించండి. మరి ఈరోజు యొక్క వాక్యాన్ని ధ్యానించుకున్నాం. మీ అందరు
Thanks for watching. Please subscribe. Thank you all. Praise the Lord.